నేను కట్నానికి ఫుల్గా యాంటీ, కానీ ఇన్ని పనులు చేపించుకున్న వాడి దగ్గర డబ్బులు తీసుకోవడంలో తప్పే లేదని చెప్తాను. ఎందుకంటే చెల్లైన పాపానికి ఫ్రీగా ఎన్ని పనులు చేయించుకుంటున్నారో తెలుసా వీళ్ళు. పెళ్లి కొడుకుని ఒకసారి చేస్తాను కదా అనుకోవచ్చు, కానీ వీడు ముఖం కడుక్కొచ్చిన ప్రతిసారి కూడా పెళ్లి కొడుకుని చేయాల్సి వస్తూ ఉంది. ఇలా పెళ్లి అయిన తర్వాత కూడా ఒక 2-3 రోజుల వరకు కంటిన్యూస్ గా చేస్తూనే ఉండాలి. ఇంట్లో నైవేద్యాలకి రెడీ చేస్తూ ఉన్నారు. ఒక పక్కన పాలన్నం వండుతూ ఇంకొక పక్కన బూరెలు చేస్తూ. మా మెయిన్ హీరోయిన్ ని పరిచయం చేయడం మర్చిపోయాను. ఈవిడే మా జయత్త. మా ఇంట్లో పెద్ద రాయుడు లెక్క, ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా ఆవిడ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అందరూ పెళ్లి హడావిడిలో ఉంటే మా నాన్న నేను మాత్రం ఫుల్ గా తినే హడావిడిలో ఉన్నాం. మా నాన్నకేమో టిఫిన్ కావాలి, నాకేమో బిర్యానీ కావాలి. మా నాన్నకి బాగా ఇష్టమైన నిప్పుల మీద ఉడికే ఒక దిబ్బరొట్ట మాత్రం తినేశాడు. కానీ నేను మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వాలనుకోవట్లేదు. ఎందుకంటే పెళ్లింట్లో మనం ఎన్ని రోజులున్నా కూడా రోజు మనకి పప్పు భోజనం తప్ప వేరే ఏది దొరకట్లేదు. నా నోరు చప్పబడిపోయేలా ఉంది. అందుకనే రెస్టారెంట్కి వెళ్ళి అలా నాన్ వెజ్ బిర్యానీ తింటూ ఫుల్ గా ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ పెళ్లి వీడియోస్ వస్తున్నాయి, చూసేయండి.